హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్తనేడు అతి భారీ వర్షాలు, ఆ జిల్లాల్లో స్కూళ్ళు, కాలేజీలు సెలవు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ద్విత్వ ప్రభావంతో ఇవాళ ఎన్ఎల్ఆర్, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని ఏపీఎస్డిఎంఏ అంచనా వేసింది. కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, జిఎన్టి, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కేడిపి, అన్నమయ్య, సిటిఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ తదితర జిల్లాల్లో మోస్తారు వర్షాలు అవకాశం ఉందని తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో ఇవాళ తిరుపతి, కేడిపి, ఎన్ఎల్ఆర్, అన్నమయ్య జిల్లాల్లోని స్కూళ్లు, కాలేజీలు సెలవులు ఇచ్చారు. ఈరోజు అయితే కనుక భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి అయితే కనుక వాతావరణ శాఖ అయితే కనుక స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ఇవ్వడం ప్రకటించిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.